మీరు ఆ దీనిలోనే మీరు కమ్మ ముఖ్యమంత్రి కావాలి అన్న దీనిలో నుంచి తెలుగుదేశం పార్టీ స్థాపన ఏమైనా జరిగింది,
నేను అనుకున్నా అనుకోపోయిన జనంలో నుంచి అది వచ్చింది.
జనంలో నుంచి వచ్చింది అది. మళ్ళీ 89 నుంచి 94 నడుమ మళ్ళీ ముగ్గురు ముఖ్యమంత్రులు రెడ్డి కులం నుంచే మారేటప్పటికి అప్పుడు మీకు అవకాశం రాలేదా? ఇప్పుడు కమ్మ సామాజిక వర్గం నుంచి మీకో, లేకపోతే ఈ కాపు సామాజిక వర్గం నుంచి మండలి వెంకటకృష్ణారావు, పి శివశంకర్, హనుమంతరావు లాంటి ఇది ఉండేది కాదు, ఈ చర్చ ఉండేది కాదు, ఇంత చర్చ ఉండేది కాదు, ఇప్పుడు వచ్చేది కాదు, అసలు వచ్చేది కాదు.
రాలేదుగా. వస్తే ఇది ఉండేది కాదు, ఇది ఉండేది కాదు, ఈ రామారావు ఇది వచ్చేది కాదు, ఆ ఎపిసోడ్ వచ్చేది.
ఒకసారి అయిపోయి
ఇందిరాగాంధీ కూడా క్యాచ్ చేయలేకపోయింది. ప్రణబ్ ముఖర్జీ చెప్పాడు ఒక స్టేజ్లో,
ఆ వాక్యూమ్ని పసిగట్టాడు ఆయన.
ఆ వాళ్ళని మనం ఇగ్నోర్ చేసామన్న వాళ్ళ నుంచి ఇగ్నోర్ చేయకూడదు అని ఆయన కూడా హింట్ ఇచ్చాడు ఆయన. ఆమెకి
ఎందుకంటే ఆ తర్వాత కూడా మీకు ఎంఎం పళ్ళంరాజు గారు
an impression is given in Delhi by these people, only Reddys will
అని కాంగ్రెస్కి ఒక బలమైన ముద్ర పడిపోయింది కాంగ్రెస్లో.
fill up the gap, nobody can అని చెప్పేది ఒకటి ఇచ్చారు అక్కడ.
ఒక ఫీడ్బ్యాక్ వాళ్ళు రాలేదు, వాళ్ళ మైండ్ సెట్ మార్చుకోలేకపోయారు.
అందులో నుంచి వాడు బయటికి రాలేదు.
ఎందుకంటే ఎంఎం పళ్ళంరాజు గారు, దాసరి నారాయణరావు గారు, కన్నా లక్ష్మీనారాయణ గారు, బొత్స వీళ్ళందరూ కూడా ప్రయత్నించారు.
ఎంతోమంది ఉన్నారు కదా,
ఏది కాంగ్రెస్ పార్టీలో ఒకసారి ముఖ్యమంత్రి డి శ్రీనివాస్ గారితో సహా ఆ కుర్చీకి చేరువగా వెళ్ళి వెనక్కి వచ్చేసినటువంటి వాళ్ళు.
సహజం కదా.
సార్ ఇప్పుడు నేను ర్యాండమ్గా కొంతమంది ముఖ్యమంత్రుల పేర్లు చెప్తాను సార్, ఏకవాక్యంలో వాళ్ళ మీద మీ నిర్దిష్టమైన ఒక అభిప్రాయం చెప్పండి. నీలం సంజీవ్ రెడ్డి గారు,
మంచి అడ్మినిస్ట్రేటరు,
కాసు బ్రహ్మానంద రెడ్డి, నీలం సంజీవ్ రెడ్డి గారు, కాసు బ్రహ్మానంద రెడ్డి గారు,
నిజాయితీపరుడు. కాసు బ్రహ్మానందరెడ్డి గారికి ఉన్న తెలివితేటలు చాలా పాలిటీషియన్స్లో లేవు, చాలా తెలియగలడు.
కాసు బ్రహ్మానంద రెడ్డి గారు, జలగం వెంగళరావు గారు,
ఆయన అడ్మినిస్ట్రేటరు ఆఫీసర్స్కి అప్పచెప్పేసి ఆయన ఊరినే కూర్చున్నాడు రాజులాగా, అంతే.
జలగం వెంగళరావు,
ఆయన చేసింది.
డాక్టర్ మర్రి చెన్నారెడ్డి గారు,
Is an administrator, great administrator, orator, and is a great man of all the chief ministers.
Doctor Marri Chennareddy
అతనుకున్నన్ని qualities వీళ్ళు ఎవరికి లేవు.
లేవు, ఎన్టీ రామారావు గారు,
అబే అతనికి ఏం తెలుస్తుంది? అతనికి అడ్మినిస్ట్రేషన్ గురించి అతను అడగటమే, అడిగిన వాళ్ళదే తప్పు, చెప్పిన వాళ్ళది అంతకంటే తప్పు.
నాదెండ్ల భాస్కర్ రావు గారు
నదెండ్ల భాస్కర్రావు ఏం చేస్తాడు? అవకాశం రాలేదు కదా. మినిస్టర్గానే చేయగలిగిన ఏం చేశాను, చీఫ్ మినిస్టర్గా ఆఫ్టర్ ఆఫీసర్స్ని తీసేస్తే మళ్ళీ పెట్టాను.
చేశారు. సార్ అది మీ గొప్పదనం సార్. నెల రోజుల్లో మీరు ముఖ్యమంత్రిగా, టీటీడీ నిధులు వాపసు చేశారు, పాల ధర తగ్గింపు ఒకటి, తర్వాత సబ్సిడీ బియ్యం నెలకు 25 కేజీలు ఇచ్చారు మీరు, పేద విద్యార్థులకు హాస్టల్ ఛార్జీలు, గ్రాంట్ల పెంపుదల, గీత కార్మికుల సమస్యల పరిష్కారం, ప్రతి జిల్లాకి 2 అనాథ శరణాలయాలు, minority finance corporation, Hyderabad old city అభివృద్ధికి 10 కోట్ల రూపాయలు ఆ రోజుల్లో మీరు కేటాయించారు, పరీక్షల్లో తప్పిన విద్యార్థులకి గ్రేస్ మార్కులు 5 మార్కులు ఇచ్చారు, ఇంజనీరింగ్ కాలేజీల్లో సీట్ల సంఖ్య పెంపు, ఫీజు తగ్గింపు, మైనార్టీలకు ఇంజనీరింగ్ మెడికల్ కాలేజీల మంజూరు, ఇంకా ఎమ్మెల్యేలకు ఇళ్ల స్థలాల కేటాయింపు, ఇవి మీ హయాంలో జరిగినటువంటి, ఏది నెల రోజులు ముఖ్యమంత్రిగా ఉన్నటువంటి నాదెండ్ల భాస్కర్ రావు గారు ఇవే చేయగలిగిన నాదెండ్ల భాస్కర్ రావు గారికి మరొక మారు ముఖ్యమంత్రి అవకాశం వస్తే ఇంకెన్ని అద్భుతాలు జరిగేవో.
3 నుంచి 5 మార్కులు ఇచ్చాను. ఇవే చేయగలిగారు. ఇప్పుడు
సార్,
మునసబు కరణాలని తీసేశారు, దాన్ని రెస్టోర్ చేయాలని ప్రయత్నం చేశారు.
వ్యవస్థ రామారావు గారు తొలగించారు, మీరు చేశారు.
ఆ ఫైల్ రానియకుండా తొక్కేశారు.
అట్లాగే శాసనమండలి రద్దు కూడా
అది తప్పు చేశారు, అది ఆఫీసర్స్ ఎవరు రానియకుండా చేశారు.
సార్
అలాంటివి కొన్ని ఉన్నాయి.
సార్
నా మనసులో తోచినవి మినిస్టర్స్ని అడిగి డెసిషన్స్ కొద్ది టైంలో కొన్ని డెసిషన్స్ చేయగలిగా.
సార్ చేసి
కనుక డాక్టర్ గారి దగ్గర నేను చూసిన పద్ధతులను బట్టి డెసిషన్స్ చాలా బాగా
చెన్నారెడ్డి గారి ద్వారా,
చేయగలిగే శక్తి.
చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా
అతను కూడా ఇక్కడ అతను ఏం చేసినా స్వార్థ ప్రయోజనాలను దృష్టిలో పెట్టుకుని చేశాడు. మేము స్వార్థం లేని రాజకీయాలు.
రాజకీయాలు చేశారు, నెరిపారు,
అతను స్వార్థంతో ప్రవర్తించే ముందుకెళ్ళాడు కనుక ఈ రోజుని అతనికి ఏమీ ఆస్తిపాస్తులు లేకపోయినా అంత పెరిగాడు. మేము స్వార్థం లేకుండా పనిచేసాం కనుకనే మాకు ఉన్నాయి కూడా పోనీ.
పోయినాయి పరిస్థితి.
అది పరిస్థితి.
డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి గారు
రాజశేఖర రెడ్డి గారు ధైర్యవంతుడే కానీ అతను పెద్ద ముందు ఏం జరగబోతున్నది అని ఆలోచించే శక్తి ఆయన
విజనరీ కాదు. ఎందుకంటే వారి పాదయాత్ర ఒకవైపు జరుగుతుండగా మీరు ఒకవైపు, మీరు దాసరి నారాయణరావు గారు, షబ్బీర్ అలీ గారు, ఇట్లా అన్ని సామాజిక వర్గాల వాళ్ళు బస్సు యాత్రలు నిర్వహించారు. చేసి ఎం సత్యనారాయణరావు గారు, మీరందరూ చేసి కాంగ్రెస్ పార్టీ అప్పుడు అధికారంలోకి రావడానికి 2004లో మీ వంతు పాత్ర ప్రాధాన్యత చాలా ఉంది ఆ సమయంలో బాగా.
బాగా.
ఇప్పుడు తెలంగాణ ముఖ్యమంత్రి కె చంద్రశేఖరరావు గారు,
చంద్రశేఖరరావు మంచి భావాలు ఉన్న వ్యక్తి. ఆ ప్రాజెక్ట్ ఏదో ఒకటి చేశాడు. ఆ ప్రాజెక్ట్ మేం చేద్దాం అనుకున్నాం. అక్కడ ఏమైందంటే గోదావరి 400 అడుగులు కింద ఉంటుంది హైదరాబాద్. కింద నుంచి నీళ్లు పైకి లేపాలి. లేపాలంటే బోల్డ్ ఎలక్ట్రిసిటీ కావాలి. మేము చెన్నారెడ్డి గారు, మేము ఐదారుగురు, పుసలపల్లి సుందరయ్య అందరం కలిసి వెళ్ళాం. వెళ్ళి చూసి ఇదైతే బాగానే ఉంటుంది చేద్దామని అనుకున్నాం. ఈ తాతారావు గారు ఆయన ఎలక్ట్రిసిటీ లేదు చాలదు, ఎలక్ట్రిసిటీ లేకుండా ఈ ప్రాజెక్ట్ తీసుకుంటే నేను అందించలేను, నా వల్ల కాదు అని.
నార్ల తాతారావు,
అక్కడ ఏమో ఇంకొక ఎలక్ట్రిసిటీ ఫ్యాక్టరీ పెట్టేవాళ్ళం, అతను అడ్డం పడి వలన మేము చేయలేకపోయి ఇతను చేశాడు.
చంద్రశేఖరరావు గారు చేయగలిగారు.
మంచి పనే చేశాడు. సరే, అందులో అవకతవకలు జరిగినాయి ఏదో చెప్తుంటారు మామూలు, బట్ మంచి పనే చేశాడు.
వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు
జగన్మోహన్ రెడ్డి గారు ఇప్పుడు ఆయన ఏంటో అన్నీ పంచిపెడుతున్నాడు, అదేమిటో అర్థం కావట్లేదు.
ఆంధ్రప్రదేశ్ ఇప్పుడు ప్రస్తుతం
అది చాలా తప్పది ఇప్పుడు. ఎందుకంటే ప్రభుత్వ ఖజానాన్ని చాలా జాగ్రత్తగా వాడాలా, పంచిపెట్టడానికి కాదుగా.
సార్ నింపాలి
ఇప్పుడు ఉన్న చీఫ్ మినిస్టర్షిప్ని జాగ్రత్తగా పనిచేయాలి కానీ వచ్చే చీఫ్ మినిస్టర్ మళ్ళీ నేను కావాలని దీనికోసం ఈ పిచ్చి వెంపర్లేంటది మంచిది కాదు కదా. అది కొంత కుర్రతనంగా కనపడింది నాకు.
సార్.
అమ్మఒడని అయ్యఒడని ఇట్లా డబ్బు పంచిపెట్టడానికి ఆ ప్రభుత్వాలు వచ్చింది. మంచి మంచి కాలువలు తవ్వాలా, కరెంటు వేయాలా, రోడ్లు వేయాలా, అవి కానీ జనాన్ని డబ్బు పంచిపెట్టి ఓట్లు సంపాదించాలి ఇలా పిచ్చి కోరికలు అయ్యాయి.
Please subscribe RTV Telugu.
Subscribe to RTV.
Please do subscribe to RTV.
Hey guys, subscribe to RTV Telugu.